Hallucinations మనందరికీ లైఫ్లో ఎప్పటికప్పుడు వచ్చే ఉంటాయి. మీరు హాలోజినేట్ అవ్వాలంటే నైట్ చీకట్లోకి చూడండి. అప్పుడు దాకా మనం రోజు చూసే కరెంట్ పోలే ట్వెల్వ్ ఫీట్ మనిషిలా కనబడుతుంది. నైట్ టూకి నిద్రలేచి చూస్తే చీకట్లో నా బెడ్ పక్కన ఉన్న కుర్చీలో ఒక మూడు అడుగుల పెద్ద తల ఆ కుర్చీలో ఉన్నట్టు అనిపించింది. ఇంకేం లేవు, ఆ కుర్చీలో పెద్ద తల నా వైపే చూస్తుంది. లైట్ వేసి చూస్తే అది మా మమ్మీ బట్టలు వాష్ చేసిన తర్వాత మడత పెట్టకుండా ఆ కుర్చీలో పడేసి వెళ్ళిపోయారు.
Fifth stage of hallucination ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసుకోబోయే ముందు హాలోజినేషన్స్ ఎంత కామన్గా వస్తాయో నా లైఫ్లో జరిగిన ఒక హాలోజినేటెడ్ స్టోరీ గురించి చెప్తాను. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగింది. హైదరాబాద్ మాదాపూర్లో ఉండేవాళ్ళం. రూమ్లో ఉండేది నేను, నా ఫ్రెండ్. ఇప్పుడు నేను చేస్తున్న three D course final months జరుగుతున్నాయి. ఆ టైంలో నా ఫ్రెండ్ ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకున్నానని మనిద్దరం కలిపి చేద్దామని చెప్పాడు. అప్పటికే మాకు అంత ఎక్స్పీరియన్స్ లేకపోయినా ప్రాజెక్ట్ ఏదోలా కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. ఆ తర్వాత నా ఫ్రెండ్కి ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ప్రతిరోజు వెళ్ళిపోయేవాడు. నేను లీవ్లో ఉన్నాను కాబట్టి ఆ ప్రాజెక్ట్ మొత్తం నేనే హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. అది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అండ్ మేము ఆల్రెడీ చేస్తామని కమిట్ అయిపోయాం. చాలా పెద్ద ప్రాజెక్ట్ కావడంతో నేను త్రీ డేస్ అసలు నిద్రపోకుండా వర్క్ చేశాను. ఆ మూడు రోజుల్లో నేను నిద్రపోయింది ఏడు గంటలు అయి ఉండొచ్చు. మొదటి రోజు నిద్రపోకుండా ఉన్నప్పుడే నా మైండ్లో ఏదో డిఫరెన్సెస్ రావడం నేను గమనించాను. థర్డ్ డే నైట్ ఎయిట్కి ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. మొదట నాకు వచ్చిన హాలోజినేషన్ ఆ రోజే స్టార్ట్ అయింది. నిద్రలేక మానిటర్ వైపు చూస్తూ అలా ఉండిపోయా. చాలాసేపటికి నా ఫ్రెండ్ వచ్చి నన్ను కదిపాక మళ్ళీ నార్మల్ అయ్యాను. ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాక మేమిద్దరం పడుకున్నాం. నిద్రపోవడానికి చాలా ట్రై చేస్తున్నా, ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టట్లేదు. కళ్ళు మూసుకోవాలంటేనే ఏదో తెలియని భయం. నేను నా ఫ్రెండ్ పక్క పక్కనే పడుకున్నాం. నా ముందు ఒక కిటికీ ఉండేది. మొదట వచ్చిన పెద్ద హాలోజినేషన్ ఇది. నా ముందున్న కిటికీలోంచి ఒక పెద్ద పాము లోపలికి పడింది. నా కళ్ళకు కట్టినట్టు కనబడిపోతుంది ఆ పాము లోపలికి పడ్డం, అది పడినప్పుడు వచ్చే సౌండ్ నాకు ఇంకా గుర్తుంది. కింద పడిన పాము పాక్కుంటూ పాక్కుంటూ నా పక్కన పడుకున్న నా ఫ్రెండ్ కాళ్ళ మీద నుంచి పాక్కుంటూ వచ్చి చేతికి చుట్టుకుని పడగ విప్పి నా వైపే చూస్తుంది. చూడడం కూడా కాదు, అటు ఇటు ఊగుతూ నా వైపే చూస్తుంది. నాకు భయం వేసి నేను కూర్చుని దానివైపే చూస్తూ ఉండిపోయా. ఎలా లేచానో తెలియదు కానీ లేచి నా పక్కనే ఉన్న స్విచ్ ఆన్ చేశాను. లైట్ వెలగ్గానే పాము లేదు, ఏం లేదు. మళ్ళీ లైట్ ఆఫ్ చేసి వచ్చి పడుకున్నా. ఆ రోజు రాత్రంతా నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా ఏదో భయం. ఎప్పుడు నిద్రపోయినా తెలియదు. మార్నింగ్ మెలకు వచ్చింది. సింక్ దగ్గరికి వెళ్ళి బ్రష్ చేసుకుంటూ కళ్ళు మూసుకున్నా. ఆ తర్వాత నా ఫ్రెండ్ లేపితే మెలకు వచ్చింది. బ్రష్ చేసుకుంటూ కూడా నిద్రపోయాను. ఆ రోజు రాత్రి నుండి నెక్స్ట్ టూ డేస్ కూడా నాకు అసలు నిద్రే పట్టలేదు. నాకు బాగా గుర్తున్న ఇంకో హాలోజినేషన్, ఐదవ రోజు రాత్రి బయట బాల్కనీలో కూర్చుని ఉన్నాం. పక్క రూమ్ వాడొచ్చి బాల్కనీ లైట్ ఆన్ చేయగానే మా రూమ్లోంచి ఒక గుర్రం, రాజుల కాలం నాటి డ్రెస్ వేసుకున్న ఒక మనిషి, చేతిలో ఒక జెండా, ఆ జెండా రెడ్ కలర్లో ఉంది, దాని మీద స్వస్తిక్ సింబల్ ఉంది. లైట్ ఆన్ చేసిన వెంటనే రూమ్లోంచి ఆ గుర్రం ఆ మనిషి పరిగెట్టుకుంటూ ఆ బాల్కనీలోంచి కిందకి దూకేశారు. నా మైండ్ బ్లాక్ అయిపోయింది ఆ సీన్ చూసాక. నేనేం మాట్లాడలేదు, ఫ్రెండ్స్కి ఏం చెప్పలేదు. ఇంకా నిద్రపోకుండా ఉంటే నా కండిషన్ ఇంకా భయంకరంగా తయారవుతుందని నాకు అర్థమైపోయింది. ఆ రోజు రాత్రి ఎలా అయినా సరే నిద్రపోవాలని ఫిక్స్ అయిపోయా. రాత్రి తొమ్మిదింటికి స్టార్ట్ చేశాను. కళ్ళు మూసుకున్నా. ఏం జరిగినా సరే కళ్ళు తెరవకూడదని ఫిక్స్ అయిపోయాను. ఎప్పుడు పడుకున్నానో తెలియదు. నెక్స్ట్ డే పొద్దున్న తొమ్మిదింటికి మెలకువ వచ్చింది. ఆ రోజు కొంచెం నార్మల్గా అనిపించింది. అలా కొన్ని రోజులు తొందరగా పడుకున్న తర్వాత నా మైండ్ నార్మల్ స్టేట్కి వచ్చింది. అప్పటి నుండి నిద్ర యొక్క ఇంపార్టెన్స్ నాకు బాగా అర్థమైంది. అప్పటి నుంచి ప్రతిసారి పడుకునే ముందు ఎంతసేపు పడుకుంటున్నానని స్లీప్ క్యాలిక్యులేట్ చేసి పడుకుంటా.
ఇవన్నీ real life examples of hallucination. మన మైండ్ బాగానే పనిచేస్తుంది కాబట్టి మనకి హాలోజినేషన్స్కి రియాలిటీకి డిఫరెన్స్ వెంటనే తెలిసిపోతుంది. కానీ కొంతమందికి అలా తెలియదు. ఈ హాలోజినేషన్నే రియాలిటీ అనుకుంటారు. అసలు హాలోజినేషన్స్ ఏంటి, ఎవరికి వస్తుంది, ఫిఫ్త్ స్టేజ్ ఆఫ్ hallucination ఎంత భయంకరంగా ఉంటుందో కమింగ్ అప్. horrorak స్వాగతం. నా పేరు ఆకాష్. హాలోజినేషన్స్ అంటే మన బ్రెయిన్ చూపు, వినికిడి, వాసన, స్పర్శ, రుచి ఈ ఐదు వాడి ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు ఆబ్జెక్ట్స్ని లేదా సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయడం. ఈ హాలోజినేషన్స్ అన్ని ఏజ్ల వాళ్ళకి, పాకే పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఈ హాలోజినేషన్స్ కొన్ని రకాలైన mental health కండిషన్స్లో కామన్గా కనపడే సిమ్టమ్స్. అవే schizophrenia, Alzheimer disease and bipolar disorder. కానీ అన్నిసార్లు ఈ mental health ప్రాబ్లం ఉన్న వాళ్ళకే కాదు, brain tumours, viral infections, diabetes, కొన్నిసార్లు ఎక్కువ జ్వరంగా ఉన్న, కోల్డ్ ఎక్కువగా ఉన్నా కూడా హాలోజినేషన్స్కి గురవుతారు. కొన్ని రకాల హాలోజినేషన్స్ స్లోగా కొన్ని నెలల పాటు డెవలప్ అవుతాయి. వాటిని మనం నోటీస్ చేయడానికి కూడా మనకి టైం పట్టేస్తుంది. హాలోజినేషన్స్ని చాలా సబ్ గ్రూప్స్గా డివైడ్ చేశారు. హాలోజినేషన్స్కి గురయ్యే వ్యక్తి ఇందులో ఒకటి లేదా చాలా సబ్ గ్రూప్ హాలోజినేషన్స్ని ఎక్స్పీరియన్స్ అవుతాడు. అది అతని ఇండివిజువల్ కండిషన్స్ మీద బేస్ అయి ఉంటుంది. మెయిన్లీ హాలోజినేషన్స్ని రెండు రకాలుగా డివైడ్ చేశారు: Hypnagogic hallucinations and hypnopompic hallucinations. హిప్నగాజిక్లో వచ్చే హాలోజినేషన్స్ నిద్రమత్తులో ఉన్న కాన్షియస్నెస్ వల్ల కలుగుతాయి. Onset dreams, half awake dreams అని కూడా అంటారు. ఇవి జనరల్గా అందరికీ గుర్తుంటాయి. కామన్గా వచ్చే హిప్నగాజిక్ హాలోజినేషన్స్ ఏవో ప్యాటర్న్స్, లైట్స్ ఎక్సెట్రా. మనం డైలీ లైఫ్లో చేసే రిపిటేటివ్ టాస్క్ కూడా మనకి హాలోజినేషన్స్లో రావచ్చు. రోజంతా కంప్యూటర్ గేమ్ ఆడితే అవే hallucinate అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ హాలోజినేషన్స్ స్లీప్ పారాలసిస్కి రిలేట్ అయి ఉంటాయి. ఈ సిచ్యువేషన్లో వాళ్ళు వాళ్ళ రూమ్లో వాళ్ళతో ఎవరో ఉన్నారని అనుకుంటారు. వాళ్ళ బెడ్ కిందో బెడ్ వెనకాలో ఎవరో వెయిట్ చేస్తున్నట్టు ఊహించుకుంటారు. కంగారు పడిపోతారు. Sleep paralysis visual and audio impairment వల్ల వస్తుంది. హిప్నగాజిక్ స్టేట్లో ఉన్న వాళ్ళకి హై లెవెల్ ఆఫ్ క్రియేటివిటీ ఉంటుంది. For example Mozart, Nikola Tesla, Salvador Dali. Hypnopompic హిప్నగాజిక్కి exact opposite. ఇవి మనుషులు లేచున్నప్పుడు వస్తాయి. ఇవి మన బ్రెయిన్ స్లో అయిపోవడం వల్ల వస్తాయి. కలకి నిజానికి తేడా లేకుండా పోతుంది. నిద్రపోయినప్పుడు రావాల్సిన కలలు మెలకుగా ఉన్నప్పుడు వచ్చేస్తుంటాయి. కళ్ళకి కట్టినట్టు కనబడిపోతుంటాయి. కొంచెం నిద్రలో ఉన్నప్పుడు, పూర్తిగా మెలకుగా ఉన్నప్పుడు కూడా ఈ హాలోజినేషన్స్ వచ్చేస్తుంటాయి. లేచి ఉన్నప్పుడు వచ్చే మేజర్ హాలోజినేషన్స్కి కాజ్ స్లీప్ డిప్రివేషన్, అంటే సరిగ్గా నిద్రలేకపోవడం వల్ల. నేను ఈ కండిషన్స్కి దగ్గరగా ఉన్న వాళ్ళ గురించి చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ గురించి వీడియో చేశాను.
దాని పేరు Russian sleep experiment. Link డిస్క్రిప్షన్లో పెట్టాను. ఇదే Russian sleep experiment, go check it out. కొన్ని రకాల హాలోజినేషన్స్ గురించి ఇప్పుడు చూద్దాం. Tactile hallucinations or somatic hallucinations. Tactile hallucinations అంటే మన బాడీలో ఒక చోట పెయిన్ రావడం ఆర్ ప్రెషర్ ఇమాజిన్ చేసుకోవడం. కామన్గా చెప్పాలంటే ఎవరో మనల్ని అస్తమాను ముట్టుకుంటున్నట్టు, ఏవో పురుగులు పాకుతున్నట్టు, జుట్టు కత్తిరించేస్తున్నట్టు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, సడన్గా వెనక్కి తిరిగే పేషెంట్స్ వాళ్ళని ఎవరో ముట్టుకుంటున్నారని భ్రమపడడం వల్ల అలా చేస్తుంటారు. ఏవో పురుగులు వాళ్ళ స్కిన్ కింద పాకేస్తున్నాయని హాలోజినేట్ అయ్యి ఎక్సెసివ్గా స్క్రాచ్ చేసుకోవడం వల్ల బ్లీడింగ్, స్కారింగ్ అవుతుంది. కొన్నిసార్లు టాక్టైల్ హాలోజినేషన్స్ విజువల్గా కూడా కనబడతాయి. ఆ పర్సన్కి ఏంజల్, ఏలియన్, స్నేక్, స్పైడర్ లాంటివి కనబడచ్చు. వాటిని ముట్టుకున్న అనుభూతి కూడా కలగొచ్చు. ఎక్స్ట్రీమ్ కేసెస్లో వాటితో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేసినట్టు కూడా అనిపిస్తుంది. గస్టటోరీ హాలోజినేషన్స్. గస్టటోరీ హాలోజినేషన్స్ రుచికి సంబంధించినవి. అసలు అక్కడ లేని దాని టేస్ట్ వీళ్ళకి రుచిస్తుంది. నోట్లో అసలేం లేనప్పుడు ఆర్ అసలేం తిన్నప్పుడు కూడా ఏదో టేస్ట్ వచ్చేస్తుంది. అదే వాళ్ళకి నార్మల్ అయిపోతుంది. జనరల్గా వచ్చే హాలోజినేషన్స్ ఆనియన్స్, మెటల్, పొగాకు, ఫ్రూట్స్. సెవెన్ పర్సెంట్ ఆఫ్ స్కిజోఫ్రీనిక్ పేషెంట్స్కి ఈ హాలోజినేషన్ ఉంటుంది. Visual hallucinations most common hallucination ఇది. విజువల్ హాలోజినేషన్స్లో ఇమాజినరీ ఆబ్జెక్ట్స్ కళ్ళు మూసుకున్నా తెరిచున్నా కనబడుతూనే ఉంటాయి. mental డిజార్డర్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా ఉంటుంది. For example schizophrenia, depression, bipolar, delirium, dementia, Parkinson, stroke. కామన్గా వీళ్ళకి డాట్స్, ఏవో పిచ్చి షేప్స్, కలర్స్, ప్యాటర్న్స్ కనబడతాయి. చాలా తక్కువ మందికి మన కళ్ళకు కనిపించని వేరే లోకం కూడా వాళ్ళకి కనిపించవచ్చు కూడా. పరిగెడుతున్న జంతువులు, షాడో ఫిగర్స్ అంటే నీడ ఆకారాలు కూడా వీళ్ళకి కనిపిస్తుంటాయి. ఆడిటరీ హాలోజినేషన్స్ వినికిడి మీద ప్రభావితం చూపిస్తాయి. జనరల్గా వచ్చేవి వాయిస్లు, మ్యూజిక్, జంతువుల శబ్దాలు, వెహికల్ సౌండ్స్. సైకియాట్రిక్ డిసార్డర్స్లో ఎగ్జాంపుల్ schizophrenia లో ఇది ఎక్కువగా కనబడుతుంది. చాలా ఎక్కువ మందిలో ఈ వాయిస్ హాలోజినేషన్స్ నెగిటివ్గా ఉంటాయి. నువ్వెందుకు పనికిరావు, నువ్వు చేత కానివాడివి, వాళ్ళని చంపే, నువ్వు చచ్చిపో లాంటి మాటలతో మనుషుల్ని హింసపెడతాయి. నెగిటివ్ పనుల వైపు ఆర్ ఎవరినన్నా గాయపరచమని ఆర్ తనని తను గాయపరచుకోమని ఉసిగొలుపుతాయి. క్రోనోసెప్టివ్ హాలోజినేషన్స్. ఈ హాలోజినేషన్స్ ఉన్నవాళ్ళు టైంని సరిగ్గా అంచనా వేయలేరు. అంటే ఇప్పుడు వాళ్ళని మనం పరిచయం అయిన కొన్ని నిమిషాలకే మనం వాళ్ళకి ఎప్పటి నుండో తెలుసు అని అనుకుంటారు. అలాగే రియాలిటీలో వాళ్ళ పనిని ఒక ఐదు నిమిషాల నుండి చేస్తూ ఉంటే వాళ్ళకి మాత్రం అది ఎప్పటి నుండో ఎన్నో గంటల తరబడి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదైనా ఒక సంఘటన జరిగితే అది ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగినట్టు అనిపిస్తుంది. ఈక్విలిబ్రియోసెప్టివ్ హాలోజినేషన్స్. ఈక్విలిబ్రియోసెప్టివ్ హాలోజినేషన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ సెన్సెస్ అంటే రుచి, వాసన, టేస్ట్, చూపు, వినికిడి మీద కమాండ్ ఉండదు. ఏదైనా తింటే దాని టేస్ట్ ఇంకా అలానే ఉండిపోవడం, ఏదైనా ట్రైన్ జర్నీ చేసి దిగితే ఆ ట్రైన్ కోతలు వినపడుతూనే ఉండడం లాంటివి ఉంటాయి. అలా మనకు కూడా అప్పుడప్పుడు జరుగుతుంది, కానీ వాళ్ళకి చాలా ఎక్స్ట్రీమ్గా జరుగుతుంది. ఇది నాకు చాలాసార్లు జరిగింది. Closed I visual hallucinations. కళ్ళు మూసుకున్నప్పుడు వచ్చే హాలోజినేషన్స్ని closed eye visual or C E V for short cut అంటారు. ఇందులో ఫస్ట్ స్టేజ్ని విజువల్ నాయిస్ స్టేజ్ అంటారు. ఈ స్టేజ్లో కళ్ళు మూసుకున్నప్పుడు టీవీలో వచ్చే నాయిస్ కనబడుతుంది. ఇది చాలా కామన్గా చాలా మందిలో ఉంటుంది. Second stage టెంపరరీ ఫ్లాషెస్ కనబడతాయి. కంటికి పక్క నుండి ఏవో ఫ్లాషెస్ వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. థర్డ్ స్టేజ్లో ప్యాటర్న్స్, కొన్ని షేప్స్ ఫామ్ అయిపోతుంటాయి, కదిలిపోతుంటాయి, కలర్స్ మారిపోతుంటాయి. ఇది హాలోజనిక్ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఫోర్త్ స్టేజ్లో రికగ్నైజబుల్ ఆబ్జెక్ట్స్ కనబడుతుంటాయి. అంటే ఇప్పుడు దాకా ఒక ఫామ్ లేని ఆబ్జెక్ట్స్కి ఇప్పుడు ఒక ఫామ్ కనబడిపోతుంటుంది. ఇంతకుముందు ఫ్లాట్గా టూ డీ షేప్లో కనపడినవన్నీ ఇప్పుడు ఈ స్టేజ్లో త్రీ డీలో కనబడిపోతూ ఉంటాయి. ఫైనల్ స్టేజ్ సివీస్లో మోస్ట్ ఇన్వాల్వ్ స్టేజ్. ఈ స్టేజ్లో ఆ మనిషికి హాలోజినేషన్స్కి నిజానికి తేడా కనిపెట్టలేడు. కంటికి కనపడేదంతా నిజమే అనుకుంటాడు. ఈ వీడియో స్టార్ట్ చేసినప్పుడు చాలా ఫన్ సూపర్ టాపిక్ అనుకున్నా, కానీ చేశాక నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకు చెప్తాను, మనకు కూడా చాలాసార్లు hallucinations వస్తుంటాయి. మనం వాటికే చాలా భయపడిపోతూ ఉంటాం. ఆ క్షణం మన హార్ట్ బీట్ రైజ్ అయిపోతుంది. కొంతమంది పేషెంట్స్కి పైన చెప్పుకున్న అన్ని సెన్సెస్కి hallucinations అయిపోతుంటాయి. వాళ్ళు పడే నరకం చాలా దారుణం. ఎవరికి అంత కష్టం రాకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్లో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసిన ప్రజలారా ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.